నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ షల్లిప్రియ. డిజిటల్ విప్లవం నుంచి రైతులకు లాభం, గిరిజన గ్రామాలకు రహదారులు, రాష్ట్ర పాలనలో క్రమశిక్షణపై సీఎం ఆగ్రహం, దేశ రాజకీయాల్లో ప్రకంపనలు, అంతర్జాతీయ పరిణామాల వరకు ఈ రోజు ముఖ్యాంశాలతో మీ ముందుకు వస్తున్నాం. మొదటగా రైతులకు chat farmer digital app. Digital ఇండియాలో భాగంగా రైతులకు ఆధునిక సాంకేతిక సేవలు అందించేందుకే ప్రభుత్వం చాట్ ఫార్మర్ యాప్ ను ప్రవేశపెట్టింది. డిజిటల్ గ్రీన్ ట్రస్ట్ సహకారంతో రూపొందించిన ఈ యాప్ వ్యవసాయ అనుబంధ రంగాలకు ఉపయోగపడుతుంది. పంట సాగు, పాడి, కోళ్ల, మేకల పెంపకం, మత్స్యకారానికి సంబంధించిన వివరాలు ఇందులో లభిస్తాయి. రైతులు తమ సందేహాలను వాయిస్ లేదా టెక్స్ట్ రూపంలో అడగవచ్చు. పంటల ఫోటోలు పంపి నిపుణుల సలహాలు పొందే సదుపాయం కూడా ఉంది. గ్రామ సచివాలయాల పేర్ల మార్పు ప్రకటన. గ్రామ వార్డు సచివాలయాల పేర్లను స్వర్ణ గ్రామంగా మార్చనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. నేడో రేపో అధికారికంగా కొత్త పేర్లను వెల్లడిస్తామని తెలిపారు. సచివాలయాల్లో సిబ్బంది అందుబాటులో ఉండడం లేదని ఫీడ్బ్యాక్ వచ్చినట్లు చెప్పారు. హాజరు శాతం తక్కువగా ఉందని అధికారులు సీఎం దృష్టికి తీసుకువచ్చారు. పాలన మరింత ప్రజలకు చేరువ కావాలన్నదే ఈ నిర్ణయం యొక్క ముఖ్య లక్ష్యం. గిరిజన గ్రామాల అభివృద్ధిపై పవన్ కళ్యాణ్. కూటమి ప్రభుత్వ లక్ష్యాలను కలెక్టర్లు నిబద్ధతతో ముందుకు తీసుకెళ్లాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించే అడవి తల్లి బాట ప్రాజెక్టుకు ప్రశంసించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో అన్ని పనులకు అనుమతులు సాధించారని తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎక్కువ పనులు ముందుకు సాగుతున్నాయన్నారు. ఇది అధికారుల కృషికి నిదర్శనమని పేర్కొన్నారు. తమిళనాడు నెట్ జీరో లక్ష్యం. రెండు వేల డెబ్బైకు ముందే నెట్ జీరో లక్ష్యాన్ని చేరాలని తమిళనాడు సీఎం స్టాలిన్ తెలిపారు. ఇందుకోసం ఐదు వందల కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. ClimateChange గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులకు వాతావరణ విద్యపై శిక్షణ ఇవ్వనున్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తయారీ రంగంపై రాహుల్ గాంధీ వ్యాఖ్యలు. భారత ఆర్థిక వ్యవస్థకు తయారీ రంగం కీలకమని రాహుల్ గాంధీ అన్నారు. జర్మనీలోని బిఎండబ్ల్యూ ప్లాంటును సందర్శించారు. అక్కడ తయారవుతున్న T V S four fifty C C bike ను పరిశీలించారు. భారత ఇంజనీరింగ్ ప్రతిభను ప్రశంసించారు. అయితే ఆయన వ్యాఖ్యలపై భాజపా తీవ్రంగా స్పందించింది. రాజమహేంద్రవరంలో దారుణ ఘటన. రాజమహేంద్రవరంలో ఓ బాలికపై రౌడీ షీటర్ అత్యాచారానికి పాల్పడ్డ ఘటన తీవ్ర కలకలం రేపింది. బాలికను బలవంతంగా ఇంటికి తీసుకెళ్లినట్లు సమాచారం. అర్ధరాత్రి విడిచిపెట్టడంతో బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. నిందితుడిపై గతంలోనూ పలు కేసులు ఉన్నట్లు తెలిసింది. పోలీసులు డిఎస్సి స్థాయి అధికారితో దర్యాప్తు చేస్తున్నారు.
ఢిల్లీలో కాలుష్య నియంత్రణ చర్యలు. ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రతరం అవడంతో ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో యాభై శాతం ఉద్యోగులతోనే పని చేయాలని తెలిపింది. వర్క్ ఫ్రం హోం తప్పనిసరి చేసింది. ఉపాధి కోల్పోయిన కార్మికులకు పరిహారం ప్రకటించింది. కాలుష్య ధృవపత్రం లేని వాహనాలకు ఇంధనం నిరాకరిస్తారు. దివ్యాంగులకు స్మార్ట్ గ్లౌస్. గుజరాత్ భావనగర్ విద్యార్థులు స్మార్ట్ చేతి తొడుగులను రూపొందించారు. వేళ్ల కదలికల ద్వారా అవసరాలు తెలియజేసే సాంకేతికత ఇందులో ఉంది. నీరు, ఆహారం, బాత్రూమ్ అవసరాలు తెలియజేయవచ్చు. తెరపై అక్షర రూపంలో సందేశం కనిపిస్తుంది. ఈ ఆవిష్కరణ దివ్యాంగులకు వరంగా నిలుస్తోంది. అమెరికా ఇరవై దేశాలపై ప్రయాణ నిషేధం. అమెరికా ప్రభుత్వం మరో ఇరవై దేశాలపై ప్రయాణ నిషేధం ఆంక్షలను విధించింది. ఇందులో కొన్ని దేశాలపై పూర్తిగా, మరికొన్నింటిపై పాక్షికంగా నిషేధాజ్ఞలు అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. పాలస్తీనా అథారిటీ పైన ఆంక్షలు విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఉత్తర్వులపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం సంతకం చేశాడు. భద్రతా కారణాల దృష్ట్యా ఈ చర్యలు తీసుకున్నట్లు అమెరికా ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇరాన్ హోర్ముజ్ ద్వీపం ఎర్రగా మారిన తీరం. ఇరాన్లోని హోర్ముజ్ ద్వీప తీరం మరోసారి ఎర్రగా మారింది. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వరద నీరు తీరాన్ని కప్పేసింది. మంగళవారం రాత్రి ఈ సాధారణ దృశ్యం కనిపించింది. పర్షియన్ గల్ఫ్ సమీపంలో ఉన్న ఈ ద్వీపం సహజ అందాలకు ప్రసిద్ధి. ఎర్రటి తీరం పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఇసుకతో కలిసి నీరు ఎర్రగా మారుతుంది. ఇది సహజ ప్రక్రియేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వరుసగా మూడో రోజు నష్టాల్లో మార్కెట్. దేశీయ స్టాక్ మార్కెట్ వరుసగా మూడో రోజు నష్టాల్లో ముగిసింది. విదేశీ సంస్థాగత మదుపరులు పెట్టుబడులను ఉపసంహరిస్తుండడం ఇందుకు గల ప్రధాన కారణం. దేశీయ మదుపరులు కూడా అప్రమత్తంగా వ్యవహరించారు. మార్కెట్ పై అంతర్జాతీయ పరిస్థితుల ప్రభావం కనిపించింది. మదుపరులలో ఆందోళన నెలకొంది. చివరకు నూట ఇరవై పాయింట్ల నష్టంతో ముగిసింది. నిఫ్టీ కూడా నలభై ఒక్క పాయింట్లు కోల్పోయి స్థిరపడింది. మార్కెట్ ఊగిసలాటతో మదుపరులు జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. పారా యూత్ క్రీడల్లో తెలుగు క్రీడాకారుల విజయం. ఆసియా యూత్ పారా క్రీడల్లో తెలుగు క్రీడాకారులు అద్భుత ప్రదర్శన చేశారు. రవి స్విమ్మింగ్ లో స్వర్ణ, రజత పతకాలు సాధించాడు. దీపిక టేబుల్ టెన్నిస్ లో స్వర్ణం గెలిచింది. అత్యధిక పతకాలు సాధించిన భారత క్రీడాకారుడు రవినే. ఈ విజయం తెలుగు రాష్ట్రాలకు చాలా గర్వకారణంగా చెప్పవచ్చు. ఇవే ఈ రోజు ముఖ్య అంతర్జాతీయ ఆర్థిక పరిణామాలు. ప్రపంచంలో చోటు చేసుకుంటున్న నిర్ణయాలు మన దేశంపై కూడా ప్రభావం చూపుతున్నాయి. మారుతున్న పరిస్థితుల్లో తాజా సమాచారం తెలుసుకుంటూ ఉండటం చాలా అత్యవసరం. ఇలాంటి విశ్లేషణాత్మక వార్తల కోసం చూస్తూనే ఉండండి RUNTV TELUGU. మరిన్ని అప్డేట్స్ తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.